టీవీ బోధ వలన మన నిజమైన విశ్వాసము తరిగిపోకూడదు. ఈ రోజులలో ప్రజలకు పాపమును జయించుట కంటే కూడా భౌతిక సౌఖ్యమునకు సంబంధించిన అభ్యర్థన ఎక్కువగా ఉన్నది. అటువంటి వారికి వారి ఆత్మ కంటే వారి శరీరము సర్వముగా మారుచున్నది. ఈ పరిస్థితికి కారణము ఈ రోజులలో బోధకులే అని చెప్పవచ్చును. ఈ రోజుల్లో టీవీ బోధకులు మేలు కంటే ఎక్కువగా హాని చేస్తున్నారు. ప్రారంభ దినములలోని విశ్వాస వీరులు దేవునికి మనము మరీ ఎక్కువగా ఏమి ఇవ్వగలము అనే తీవ్రమైన కోరికను కలిగి ప్రార్థించెడివారు. ఈ రోజుల్లోని స్థాయి లేని విశ్వాసము కూలిపోయి మరియు కిందకు దొర్లింపబడి దేవుని నుంచి మనము ఎంత ఎక్కువగా పొందుకొనగలము అని ఆశించును. ఇటువంటి స్థాయి లేని విశ్వాసము కొరకు అనేక మంది విశ్వాసులు సంఘములలో చేరుచున్నారు. వారి స్థాయి లేని స్వార్థపూరితమైన ప్రార్థన వలన చివరకు సంఘములు కూడా వారితో కలిసి స్థాయి లేని సంఘములుగా మారుచున్నవి. అయ్యో, ఇది ఎంత దౌర్భాగ్యము! టీవీ బోధకులు ఎంతో త్వరితముగా విత్తుతున్న తప్పుడు విశ్వాసమునకు వ్యతిరేకముగా మనము తప్పనిసరిగా యుద్ధభేరి మ్రోగించవలెను. ప్రారంభంలో మార్టిన్ లూథర్ విశ్వాసము వలన నీతిమంతుడు జీవించును, పాప క్షమాపణ మరియు క్రీస్తు రక్తము వలన నీతిమంతులుగా తీర్చబడుటను ప్రథమముగా ఉంచవలెను. ఈరోజు నేను ఈ యుద్ధభూమిలో నిలుచుని ఉన్నాను అని చెప్పెను. ఆ యుద్ధభూమి ఇప్పుడు ముగిసినది. ఈరోజు మన యుద్ధభూమి ఆరోగ్యము, సంపద మరియు సౌఖ్యము విశ్వాసము వలన కలుగును అనే చెడిపోయిన తప్పుడు విశ్వాసమునకు వ్యతిరేకముగా పోరాటమే. ప్రార్థన అనునది శక్తివంతమైన ఆత్మీయ ఆయుధము. ఈరోజు అది కొంతవరకు చెడిపోయెను మరియు క్షీణించిపోయెను. అయితే గుంపు ప్రార్థన, గొలుసుకట్టు ప్రార్థన, మాస ప్రార్థన, ఇంకా అనేక ప్రార్థన పద్ధతులు కలవు. ఏ విధముగా విడిపోయి వివిధ మార్గములలో ప్రార్థించవలెనో అటువంటి ప్రార్థనను నిర్వచింపబడిన ప్రార్థనల వంటివి. అవును, ఈరోజు వేషధారణ అయిన భక్తి నిలిచి ఉన్నది. అంటే పైకి భక్తి గలవారి వలె ఉండి అక్కడ ఎటువంటి శక్తి లేదు. రెండవ తిమోతిలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము గమనించండి. ఆయన రాజ్యము, శక్తి మరియు మహిమ కొరకు అంతము వరకు ఎవరైతే నిలిచి ఉందరో గొప్ప ప్రార్థనా వీరులుగా మారునట్లు ఈ పరిస్థితులను మార్చుటకు మనలోని ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించునుగాక. ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.